హలో అండి, భృంగరాజ్ ఆయిల్ మనం ఇంట్లో తయారు చేసుకుందామండి. భృంగరాజ్ అంటే గుంటకలగరాకు అనమాట. ఇది మా పెరట్లోనే ఉందండి. దీన్ని కోసి శుభ్రంగా కడిగేసి ముదురుగా ఉన్న కాళ్ళన్నీ కట్ చేసేసి మిగిలిందంతా కూడా కొంచెం లేతగా ఉన్న కాళ్ళైనా వేసేసుకోవచ్చండి. నేను ఇదంతా కూడా కట్ చేసేసి మట్టి అయ్యి లేకుండా శుభ్రం చేసేసి దాన్ని కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇది జుట్టు కూడా నల్లబరుస్తుందండి, తెల్లని వెంట్రుకలు రానివ్వదు. జుట్టు బలంగా పెరగటానికి చాలా బాగా పనిచేస్తుంది గుంటగలగరాకు. అది కేష్ కింగ్ అంటారు కదా, అంటే తలకి రారాజులా పనిచేస్తుంది అనమాట. కలబంద కూడా 2 తీసుకున్నానండి. అందులో పసుపుగా ఉండే యాసిడ్ పోతుందని అలా అరగంట పెట్టేశాను. అది మన తలకు పనిచేయదు. ఆ తర్వాత అది కూడా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. కలబంద కూడా మనకి జుట్టు చుండ్రు రాకుండా పనిచేస్తుందండి. ఆ సైడ్లో ఉన్న ముళ్ళు లాంటివి తీసేయాలి. ఆ సుత ఈ సుత కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మిగిలింది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాం. రెండు కూడా అలా కట్ చేసేసుకుందాం. కలబంద కూడా మనకి చాలా బాగా పనిచేస్తుందండి మన తలకి. ఎప్పుడు కూడా చుండ్రు రానివ్వకుండా పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా మెత్తగా పేస్ట్ ఆడేసుకుందాం. ముందు కలబంద వేసేసుకుని తర్వాత మందార పువ్వులు తొడుములు తీసేసుకుందామండి. ఆ తొడుములు లేకుండా పువ్వులు అలా వేసేసుకోవచ్చు. తర్వాత ఏమో మనం గుంటగలగర కడిగేసి రెడీగా ఉంచుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాం అందులో. తర్వాత మెంతులండి, ఇవి కూడా ఎక్కువసేపు నానబెట్టేసుకుంటే మెత్తగా అయిపోయేలాగా నానబెట్టేసుకున్న మెంతులు అందులో కూడా వేసేసుకుందాం. అవన్నీ మెత్తని పేస్ట్ లాగా ఆడేసుకుని పక్కన పెట్టుకుందాం. ఈలోపు స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకుందాం. కొబ్బరి నూనె ఇంట్లోనే మరపట్టించిన ఆయిల్ అండి ఇది, బయట కొన్న ఆయిల్ కాదు. ఇప్పుడు ఇందులో పేస్ట్ వేసేసి స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలండి. ఇది నాకు ఆయిల్ తయారవడానికి ఒక గంట సమయం పట్టింది. మనం ఇలా ఒక్కరోజు కష్టపడితే మనకు జుట్టు ఎప్పుడు కూడా తెల్లగా ఉన్న జుట్టు అంతా నల్లబడిపోతుంది. కొత్తగా వచ్చే జుట్టు కూడా మనకు నల్లగానే ఉంటుందండి, తెలుపు అనేది ఉండదనమాట. అలాగే ఇందులో మనం వేసింది కలబందకు చుండ్రు ఉండదు.
మెంతులేమో సలవ చేస్తాయండి, మన మెదడుని చల్లబరిచి మన జుట్టుకు బలంగా పెరగటానికి మెంతులు కూడా చాలా ఉపయోగపడతాయి. మనం అసలైన కేస్ కింగ్ భృంగరాజ్ ఆయిల్ మన జుట్టు అందంగా ఆరోగ్యంగా పెరుగుతుంది. మందార పువ్వులు మన జుట్టు చిట్లుతుంది కదా, చిట్లు సరిగ్గా ఎదగనివ్వకుండా ఉండేదంతా కూడా ఆ చిట్లడం తగ్గించి జుట్టు చక్కగా ఉంటుంది, చక్కగా తయారవుతుంది. చూసారా, ఇప్పుడు మనకు ఆయిల్ తయారైపోయింది. అదంతా కూడా నల్లగా అయింది చూసారా, అది పచ్చదనం అంతా పోయి అది క్రిస్పీగా ఉంటుంది. పట్టుకుంటే మనకు గరుగరుగ్గా తగులుతుంది. అప్పుడు మనకి ఇంకా ఆయిల్ తయారైపోయినట్టు. అలా తయారైపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఉంచేసుకుని చల్లారాలండి అది బాగానే. నేను నైట్ అయిపోయింది, ఉదయమే తీసాను దీన్ని వడపోయడానికి. ఇప్పుడు గాజు సీసా తీసి ఆ గాజు సీసాలో వడపోస్తున్నానండి. గాజు సీసాలు అయితే ఎక్కువ కాలం చక్కగా నిలవాగుతుంది మనకి, ఇది అసలు పాడవదండి. ఇలాంటి ఆయిల్ పిల్లలు పెద్దోళ్ళు అందరూ కూడా పెట్టుకోవచ్చు. పిల్లలకేమో జుట్టు బాగా బలంగా పెరుగుతుంది, పెద్దవాళ్ళకేమో తెల్ల జుట్టు అంతా నల్లబడి వాళ్ళ జుట్టు కూడా చాలా బలంగా పెరుగుతుంది. ఇది అందరూ కూడా తలకు పెట్టుకోవచ్చు, ఆడవాళ్ళు మగవాళ్ళు పిల్లలు అందరికీ కూడా. ఇంకా కేష్ కింగ్ అనమాట, ఇంకా తలకి రారాజు. ఇలాంటి ఆయిల్ తయారు చేసుకుని మనం ఒక్కరోజు కష్టపడి తయారు చేసుకుని ఇది రోజు తలకు అప్లై చేసుకుంటాం వలన మన జుట్టు చాలా బాగా పెరుగుతుందండి. అందుకోసం మీరు కూడా ఇలా తయారు చేసుకుని రెడీ చేసుకున్నారంటే మీకు ఇది చాలా రోజులు బాగా ఉపయోగపడుతుంది కదా. మీరు కూడా చక్కని ఆయిల్ తయారు చేసేసుకుని పొడవు జుట్టు మీ సొంతం చేసేసుకోండి. తెల్లని జుట్టు అనేది రాదు ఎవ్వరికి కూడాని. ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరందరూ కూడా చక్కగా కేష్ కింగ్ ఆయిల్ తయారు చేసేసుకుని జుట్టుని బలంగా దృఢంగా పొడవుగా అందంగా తయారు చేసేసుకోండి. చూసారా, సీసాలో వేసేసరికి నల్లగా ఉంది, కింద పడింది. అది చూస్తే వేలుతోటి పచ్చగా ఉంది. అంటే మనం వేసినవన్నీ అయ్యే కదా.